ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన.
Okay madam.
మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైన గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రమంతటా ఒక ప్రజా నాయకులందరూ కూడా, జనసేన నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ఒక సేవా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది.
ఈ సందర్భంగా మన తునిలో 14వ వార్డులో నాని గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు I camp పెట్టడం జరిగింది. దీనికి పూర్తిగా సహకరించిన హేమ నేత్రాలయం వారి ఆధ్వర్యంలో జరుగుతుండడం వల్ల చాలా సంతోషం. డాక్టర్స్ కూడా ముందుకొచ్చి సేవాభావంతో ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం చేయాలన్న ఆలోచనతో వాళ్ళు కూడా రావడం మనకు సంతోషం. అలాగే 2 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆరోగ్యం ప్రధానం అనే దృష్టిలో మరి మొక్కలు నాటించడం, తద్వారా ఆక్సిజన్ మనందరికీ అందే విధంగా ఆరోగ్యంగా ఉండాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమం చేశాము. ఇప్పటికీ ఇంకా చేస్తున్నాము. ఈ వర్షాల కారణంగా మొక్కలు కూడా చాలా బాగా ఎదుగుతాయనే ఆలోచనలో రేపటి రోజుల్లో ఆక్సిజన్ కూడా ప్రజలందరికీ అందుతుందన్న ఆలోచనతో ఉన్నాము. మరి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన ఈ అవకాశాన్ని వినియోగించినందుకు, అలాగే ఈ సమావేశానికి ఇచ్చేసిన గణేష్ గారికైనా సత్యనారాయణ గారికైనా ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ
ఈరోజు మా ఆరాధ్య దైవమైన జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తునిలో 14 వార్డులో మా జన సైనికులు ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరం ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారైన కుసుమన్ శోభారాణి గారు విచ్చేయడం జరిగింది. అలాగే మా తోటి జన సైనికులు, మా చిరంజీవిత అందరూ హాజరు ఈ వార్డులో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ద్వారా, కంటి పరీక్షలు చేయించడం ద్వారా సేవా మార్గంగా ముందుకెళ్తున్న ప్రతి జన సైనికుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు ప్రకృతికి అవసరమైన ఆక్సిజన్, మన మానవాళికి అవసరమైన ఆక్సిజన్ ఇచ్చే చెట్లు నాటించమని రావి చెట్లు, వేప చెట్లు, సహజసిద్ధంగా పెరిగే చెట్లని నాటమని పిలుపునివ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ కార్యక్రమం అయిపోయాక మేము గ్రౌండ్లో ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి జన సైనికుడికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈ కంటి శిబిరాలు మరియు చెట్ల నాటిక కార్యక్రమంలో భాగంగా అందరినీ కూడా ఎడ్యుకేటెడ్ చేయవలసిందిగా కోరడం అయింది. అలాగే ఈ తుని కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈ కార్యక్రమాలన్నీ కూడా 14వ వార్డులో ఉచిత వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగానే మరియు రాజ గ్రౌండ్లో కూడా చెట్ల నాటి కార్యక్రమం మరియు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రతి ప్రభుత్వాల్లోనే చేసే విధంగా ఏదో కేక్ కటింగ్లు చేసాము, సంబరం చేసుకున్నాం అని కాకుండా వాటికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో పర్యావరణానికి మరియు ప్రజలకి మరియు పేదలకి ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్ళమని చెప్పేసి ఒక మంచి బలమైన సంకేతాన్ని మా అధినేత ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మాజీ చైర్పర్సన్ గారు అయినటువంటి కుసుమ శోభారాణి గారు మరియు సమన్వయకర్త అయినటువంటి జనసేనకి మన చోడిశెట్టి గణేష్ గారు మరియు ప్రముఖులైనటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దాతగా అయినటువంటి 14వ వార్డు దర్గాకి మరియు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు మా అధినేత గారికి అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీద్దాం. తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన.
నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినటువంటి మా జనసేన నాయకులు, అలాగే జన సైనికుల తరపున, వీర మహిళల తరపున మన అధినేత, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఒక హోదాలో, ప్రభుత్వ హోదాలో ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్నటువంటి మన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఇంకా అత్యున్నతమైనటువంటి పదవుల్లో చూడాలని మేమంతా కోరుకుంటూ, అలాగే తుని నియోజకవర్గంలో రాజా గ్రౌండ్ లో జరుగుతున్నటువంటి ఈ మెగా రక్తదాన శిబిరానికి విశేషమైనటువంటి స్పందన రావడం, జన సైనికుల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ మెగా రక్తదాన శిబిరానికి విశేషమైనటువంటి స్పందన రావడం, ఇక్కడ పాయకరావుపేట అలాగే తుని నియోజకవర్గ జన సైనికులందరూ కూడా హాజరవడం, అలాగే నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమానికి ప్రోత్సాహం అందించడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మా అందరి తరపున కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సాయంకాలం వరకు కూడా ఈ రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది కాబట్టి జన సైనికులందరూ కూడా అలాగే మెగా అభిమానులు స్వచ్ఛందంగా ఈ సేవలో పాల్గొనాలనుకునే వాళ్ళు కూడా అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తారని ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా మా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మేము అమితంగా అభిమానించే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే జన్మదిన మా కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని నాకు కల్పించినటువంటి జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ పుట్టినరోజుల్లో పాల్గొనడం నిజంగా నా జన్మ అదృష్టంగానే భావిస్తున్నాను. నేను చాలా చాలా నుంచి ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. కానీ వేరే వేరే పార్టీల్లో ఉన్నా సరే మా అభిమాని హీరో పుట్టినరోజును ఎప్పుడూ జరుపుకుంటాం. అయితే ఈ రోజు ఈ మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని వీళ్ళందరి మధ్యని ఈ వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి పార్టీ తరపున టీడీపీ, బీజేపీ, జనసేన తరపున మా అభిమాని హీరో గారికి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఆయన మరిన్ని ఉన్నతమైన స్థానానికి వెళ్లాలని, ఉన్నతమైన స్థానంలో ఉండే ప్రతి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి అతి ముఖ్యమైన నేతగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఈరోజు జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాజా గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరానికి ఇచ్చేసినటువంటి జనసేన నాయకులకు, కూటమి నాయకులకు, అలాగే మెగా అభిమానులకు, జన సైనికులకు, అలాగే స్వచ్ఛందంగా రక్తం ఇవ్వడానికి వచ్చినటువంటి యువతకు అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా టీం అందరికీ కూడా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సరేనా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు తుని నియోజకవర్గం రాజా గ్రౌండ్లో జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే ప్లేస్లో రక్తదాన శిబిరం అని, అలాగే అన్నదానం అని రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే ఈ సంవత్సరం మాకు ఎంతో ప్రత్యేకమైంది. ఎందుకంటే పోయిన సంవత్సరం వరకు ఓన్లీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మేము పుట్టినరోజు సంబరాలు చేసుకున్నాం. కానీ ఈ సంవత్సరం ఉప ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నాం. ఈ యొక్క వేడుకలకి మాకు సహకరించిన కూటమి నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, జనసేన నాయకులు అవనివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రక్తదానం చేసి ఒక ఇంకో పర్సన్కి ప్రాణం సాయం చేసిన ప్రతి ఒక్క డోనర్కి కూడా ఈరోజు మేము చేతులెట్టి అందరికీ నమస్కరించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇచ్చింది ఎస్డిపి డోనర్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జన సైనికులు చాలా మంది ఇచ్చారు. అందులో మన పాయకరావుపేట వచ్చేసరికి మన శ్రీరాంపురం అబ్బాయి ఎస్డిపి డోనర్ తను జానీ ప్రసాద్ తను వచ్చేసరికి ఇవ్వడం జరిగింది.
ముందుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రాష్ట్రంలో అన్ని దానాల కన్నా రెండు దానాలు గొప్పవే. మొదటి అన్నదానం, మనిషి యొక్క కడుపు నింపుతుంది. రెండోది రక్తదానం, మనిషి ప్రాణం నిలబడుతుంది. ఈ మెగా అభిమానులు, జన సైనికులు ఎప్పుడు కూడా ఈ రెండు దానాలకి ఎప్పుడు ముందుంటాం. ఎవరికి సహాయం వచ్చినా కూడా అన్నం పెట్టడంలో కానీ రక్తం ఇవ్వడంలో కానీ ఎప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు ముందుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇలా రక్తదాన శిబిరానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే మెగా రక్తదానం అంటే ఫస్ట్ వచ్చింది మెగా ఫ్యామిలీ నుంచి వచ్చింది. మెగా ఫ్యామిలీ అంటే రక్తదానం. రక్తదానం అన్నది ఈ ఒక్కరు కాదు, కేవలం మెగా ఫ్యామిలీ నుంచే రక్తదానం అన్నది మాట వచ్చింది. ఇలా ప్రతి ఒక్కరూ ఆ రక్తదానాన్ని ఇలా జయప్రదం చేశారు. కేవలం మెగా ఫ్యామిలీ అంతే, ఇంకే ఫ్యామిలీ లేదు, మెగా ఫ్యామిలీ అంతే. ఈ రక్తదానానికి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
ముందుగా మీడియా ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈ రోజు తుని నియోజకవర్గం జరుగుతున్న బ్లడ్ బ్యాంక్ భారీగా జరగడం జరిగింది. బ్లడ్ బ్యాంక్ చాలా మంది దాతలు మెగా ఫ్యామిలీ నుంచి వచ్చి జయప్రదం చేస్తున్నారు. అలాగే ఇప్పటికి ఒక 30 బ్యాగులు పైగా రక్తదానం జరగడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా వచ్చి ఒక 200 బ్యాగులు జరిగేలా ఉన్నది. అలాగే ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ బర్త్డే చేసుకుంటాము. కానీ ఈసారి మా ఉప ముఖ్యమంత్రి బర్త్డే చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. అలాగే మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మన ఉప ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున చెప్తున్నాను. మెగా ఫ్యామిలీ అనేసరికి రక్తదానం, సేవాతత్వం అంటేనే మెగా ఫ్యామిలీ. ఇక్కడ ఎంతో మంది జన సైనికులు, నేను బ్లడ్ సర్వీస్ ఎన్నాళ్ళ నుంచో చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం చేసేటప్పటికి చాలా మంది సపోర్ట్ చేసి, మేమున్నామన్న చేయి కార్యక్రమం చేయి, జన సైనికులు అందరూ కలిసి మనం చేద్దాం అని చెప్పి నన్ను ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొంచుకునేలా చేశారు. ఎంతో మంది రక్తదాతలు కూడా వారి యొక్క సమయాన్ని వెచ్చించి వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. తునిలో ఏంటంటే ప్రజెంట్ అనేసరికి ప్రస్తుతం రక్త కొరత అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దానికి ఎప్పుడూ కూడా ముందుండేవారు మన జన సైనికులు. ఏ సమస్య పెట్టినా ఎవరికి రక్తం కావాలన్నా ముందు జన సైనికులు ఎప్పుడు ముందుంటారు. మెగా ఫ్యామిలీ అనేసరికి ఎప్పుడు రక్తదానం చేయడానికి ముందు వస్తారు.